District staff reporter Mohammed Chand Pasha. ఈరోజు నేను తాట్పల్లి విలేజ్లో ఉన్నాను, మున్పల్లి మండల్, సంగారెడ్డి డిస్టిక్లో. ఇప్పుడు తాట్పల్లిలో సర్పంచ్ గారు ఒక హామీలు ఇస్తున్నారు. ఇచ్చిన హామీలు అమలు చేస్తాను, ఒక పని కూడా నేను వదిలిపెట్టను, ప్రజలకు సేవ చేస్తాను. నేను ప్రజలకు సేవలు చేయకపోతే నెక్స్ట్లో నేను వచ్చే ఎన్నికల్లో కూడా గెలవలేను. అందుకే దేవుని దయకై నేను గెలిచాను. ప్రజలకు అందుబాటులో ఉంటాను, ప్రజలకు సేవలు చేస్తాను. డ్రైనేజ్లు కానీ, రోడ్డు సమస్యలు కానీ, పింఛన్స్ కానీ, ఏదైనా కానీ ప్రాబ్లమ్స్ ఉన్నది నేను సాల్వ్ చేస్తానని మాట ఇస్తున్నారు. ఇది వాస్తవమా లేదా, చేయగలుగుతాడా లేదా, సర్పంచ్ తోటి మనం కనుక్కుందాము. సర్పంచ్ పేరేంది, ఏ విలేజు, ఏ డిస్టిక్ కనుక్కుందాం. సార్, మీ పేరు చెప్పండి.
గజ్జోడ రాములు.
జీ.
మున్పల్లి మండల్, సంగారెడ్డి డిస్టిక్. హామీలు ఇచ్చిన కంపల్సరీ నన్ను గెలిపించిన ప్రజలకు అందరికీ చేతులేసి నమస్కరిస్తున్నా. తాట్పల్లి ప్రజలకు అందరికీ, అందరు గొప్ప మెజార్టీతో నన్ను గెలిపించారు. 116 ఓట్ల మెజార్టీ వచ్చింది నాకు ఈ ఊళ్ళో. నన్ను నమ్ముకొని మంచి మనసు చూసి అందరు నన్ను గెలిపించారు. వాళ్ళందరికీ నేను అన్ని రుణపడి ఉంటా. ప్రతి ఒక్క పని ఏది వచ్చినా, గవర్నమెంట్ పనులు ఏది వచ్చినా అందరికీ అరుచుకొని ఈ పని చేద్దాం, ఊళ్ళో ఏం పని కావాలి, ఏది ఎట్లయితే మంచిగా ఉంటుంది ఊరు అన్నీ.
ఇప్పుడు కొంతమందికి మనకు తాట్పల్లిలో కొంతమంది పింఛన్ లేదు సార్, అది అమలు చేపిస్తారా సార్?
చేపిస్తాం సార్.
ఇప్పుడు రోడ్లు లేవు కొంత.
అవు, అవన్నీ ఉన్నాయి.
అది చేపిస్తారా సార్?
అవు, చేపిస్తాం.
వికలాంగులకు కొన్ని, అంటే కొంచెం పింఛన్ కూడా రాలేదు.
అన్ని హామీ ఇచ్చేపటికే వాళ్ళు నన్ను గెలిపించారు. అన్ని హామీ ఇచ్చిన
అంత ప్రజల దయ, దేవుని దయ అని కోరుకుంటున్నారు.
ప్రజల దయ, దేవుని దయ.
ఎప్పటికీ ప్రజల ఆశీర్వాదం ఉంటే మళ్ళీ వచ్చే ఎన్నికల్లో కూడా మీరు పోటీ చేయగలుగుతారు.
అవును.
ఏం సార్?
అవు.
అన్ని ప్రాబ్లమ్స్ మీరు సాల్వ్ చేస్తారు.
సాల్వ్ చేస్తానే కదా పబ్లిక్ నన్ను ఇది చేసింది.
Thank you sir.
గెలిపించింది సార్. మండల్ మున్పల్లి. నాకు తాట్పల్లి గ్రామ ప్రజలు ఫస్ట్ మెజార్టీతోని బ్రహ్మాండంగా గెలిపించారు. నేను అందరికీ ధన్యవాదాలు. అందరూ సహకారంతో నేను ఇంత మెజార్టీతో నేను వచ్చిన.
ఎవరితోటి వచ్చారు?
వాళ్ళు ఎట్లా గెలిపించారు?
ఎవరు గెలిపించారు?
పబ్లిక్ గెలిపించారు మొత్తం.
అంటే దేవుడు సాయం చేయలేదా?
అందరూ దేవుని సాయం ఉన్నది, పబ్లిక్ సాయం.
మరి? దేవుడు లేనిది మీరు గెలిచిర్రా?
అరే, అందరి సాయం ఉన్నది. ఆ దేవుని అందరితో సాయంతో నేను గెలిచిన. మంచి మెజార్టీ వచ్చింది. వాళ్ళు ఎట్లా మెజార్టీతో గెలిపించారో వాళ్ళకు నేను రుణపడి ఉంటా. వాళ్ళ పనులు చేపియాలని నేను కోరికతో.
ఎన్ని ఓట్లు ఎన్ని వచ్చినాయి?
116 ఓట్లతో మెజార్టీ వచ్చింది.
మొత్తం ఎన్ని వచ్చినాయి?
116 ఓట్లు మెజార్టీ.
మెజార్టీ వచ్చింది.
మీది. ఇప్పుడు మీరు ఏం చేయదలుచుకుంటున్నారు సార్ విలేజ్లో?
గ్రామాభివృద్ధి ఏదున్నా.
ఏ గ్రామం సార్ ఇది?
తాటిపల్లి.
ఏం చేయదలుచుకుంటున్నారు?
ఊర్లో ఏదన్నా ఏ ప్రాబ్లం ఏదున్నా మోరీలే కానీ, సీసీ రోడ్లే కానీ, ఏదైనా లైట్లే కానీ, మోరీల పని ఏదున్నా,
ఏదన్నా అంటే దానికి
మంచినీటి సౌకర్యం.
మంచినీటి సౌకర్యము, ఏదన్నా బోర్లు, ఇందిరమ్మ ఇండ్లు, ఏదున్నా, ఏది వచ్చినా నేను చేయాలనుకుంటున్నా. కళ్యాణ లక్ష్మి కానీ ఏది వచ్చినా.
మీరు చేయలేకపోతే?
పబ్లిక్ ఊరుకుంటారు, ఖచ్చితంగా ఊరుకుంటారు పబ్లిక్.
ప్రభుత్వం ఉన్నంత వరకు.
ఉన్నంత వరకు చేస్తాం.
ఆ? చేయలేకపోతే?
మా ప్రభుత్వం ఉన్నంత వరకు ఖచ్చితంగా 100% చేస్తాం.
మీరు సర్పంచ్ కదా?
సార్.
మరి డీటెయిల్ చెప్పండి.
చెప్తున్నా కదా, ఖచ్చితంగా చేస్తా అంటున్నా కదా.
చేయలేకపోతే?
చేయలేకపోతే ఎట్లా గెలిచిన కదా, ఎట్లా చేస్తా?
అంటే చాలా మంది చెప్తారు కదా, నేను చేస్తా చేస్తా అంటారు, చేస్తలేరు. మళ్ళీ 5 సంవత్సరాలు పడుతుంది.
ఎమ్మెల్యే సహకారం ఉన్న దామోదర రాజనరసింహ
మినిస్టర్ గారి సహకారంతో.
మీరు, మీ సర్పంచ్ ఇక్కడ.
సర్పంచ్.
మీరు చెప్పండి, ఇక్కడ విలేజ్లో చేయగలుగుతారా లేదా?
చెయ్యగలుగుతా అంటే చెప్తున్నా, బరాబర్ చేస్తా.
ఇప్పుడు మనం చేస్తే కదా నెక్స్ట్లో వస్తాం మనం, మనకు మంచి పేరు వస్తుంది.
నెక్స్ట్ వస్తాము. ఇప్పుడు నేను పనులు చేస్తేనే మళ్ళీ వచ్చే ఎలక్షన్లో కానీ ఏది వచ్చినా మా ప్రభుత్వం గెలుస్తుంది. చేస్తాం. అందరు చేస్తానే కదా.
పూర్తి మీ పేరు, మీ విలేజ్ పేరు, మీ మండల్ పేరు, డిస్టిక్ పేరు చెప్పండి.
గజ్జోడ రాములు, తాటిపల్లి, మున్పల్లి మండల్, సంగారెడ్డి డిస్టిక్.
మున్పల్లి మండలం తాటిపల్లి గ్రామంలో ఉప సర్పంచ్గా ఎన్నికైనాను. పబ్లిక్ ఫస్ట్ మా గ్రామ పెద్దలకు అందరికీ ధన్యవాదాలు. నాకు సపోర్ట్ చేసిన మా మెంబర్ కానీ మా పబ్లిక్ కానీ అందరికీ నాకు నమస్కారం.
ఈ తాటిపల్లి ఎక్కడ ఇది?
మున్పల్లి మండలం.
ఏ డిస్టిక్?
సంగారెడ్డి డిస్టిక్.
ఇప్పుడు చెప్పండి, నువ్వేం చెప్పదలుచుకుంటారు ఇప్పుడు చెప్పండి.
మా ఊరికి అభివృద్ధికి కోసం నిధులు తెచ్చి, మా దామోదర రాజనరసింహ దగ్గర నిధులు తెచ్చి ఊరు గ్రామ అభివృద్ధి చేయడానికి కృషి చేస్తాను. నా వంతు సాయం గ్రామానికి సేవ చేస్తాను.
ఏమేం చేస్తారు?
సీసీ రోడ్లు కానీ మరో ఏవైనా సాయం నా వంతు సాయం నేను చేస్తాను.
మంచి అంటే ఏమేం పనులు సార్?
సీసీ రోడ్లు కానీ, మోరీలు కానీ, లైట్లు, తాగునీటి సమస్య, కళ్యాణ లక్ష్మి, సీఎం రిలీఫ్ ఫండ్ చెక్ ఏమున్నా నేను ప్రజల లోపల ప్రజల దగ్గరికి పోయి తీసుకొని సమస్యలన్నీ తీరుస్తాను.
ఒకవేళ చేయలేకపోతే? చేయలేకపోతే?
గవర్నమెంట్.
చేయలేకపోతే?
నేను చేయలేని పదం లేదు, నేనే గ్యారంటీ, నేను ఖచ్చితంగా చేస్తాను.
గ్యారంటీ చాలా మంది ఇస్తారు, మేము కూడా ఇస్తాం సార్.
నేను ఖచ్చితంగా చేస్తాను, నాకు నమ్మకం ఉంది. పైన రూలింగ్ పార్టీ ఉంది, మా దామోదర రాజనరసింహ దగ్గర తెచ్చి నేను ఆ పని
దేవునికి నమ్మి నాకు ఓటేసిన ప్రజలకు తప్పకుండా నేను న్యాయం చేస్తాను.
న్యాయం చేస్తాను.
ఆ?
దేవునికి నమ్మి తప్పకుండా.
నాయకత్వం! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం!